శ్రీ గురుదత్త శ్రీ గురుదత్త. సహితస్య భావ సాహిత్యం అన్నారు మన పెద్దలు. అంటే సాహిత్యం అనేది హితంతోనే కూడుకుంటుందండి, అది వాస్తవం. హితాన్ని చేకూర్చేదే సాహిత్యం. ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా సాహిత్యం ఎప్పుడూ కూడా హితాన్నే కలగజేస్తుందండి, హితాన్నే కోరుకుంటుంది కూడా. సాహిత్యం చదివిన వారు ఎలాంటి దృక్పథంలో ఉండాలో కూడా మన పెద్దలు చెప్తున్నారండి. సాహిత్యం చదివిన వారు ప్రతి మానవుల్లో కూడా మాధవుణ్ణి చూడగలిగే విధంగా ఉంటారండి సాహిత్యం చదువుకున్నవాడు. అందుకనే సాహిత్య ధోరణి ఉన్నవారందరూ ఒక విభిన్నంగా మనకి కనిపిస్తూ ఉంటారు. ఏది హితం, ఎవరికి హితం అని ఆలోచిస్తే ఈ ఖచ్చితంగా దానికి సమాధానం ఏమొస్తుందంటే సమాజానికి హితం చేకూర్చేదే సాహిత్యము అనే మాటను అందరూ ఒప్పుకు తీరాలండి. ఇది ఏ ఒక్కరికో పరిమితం కాదు. సాహిత్యము అంటే సమాజానికి హితం చేకూర్చేది అని అర్థం. ఈ సాహిత్య ప్రయోజనం నిజంగా చెప్పాలంటే కాలానుగుణమైనదండి. సమకాలీన సమాజంలో మంచి చెడులు, సుఖదుఖాలు, జీవన విధానం కవి మనస్సును ప్రభావితం చేసి ఆయన కలం ద్వారా సమాజాన్ని మేల్కొలుపుతాయండి. ఇక్కడ కవి యొక్క మనస్సు ఎలా ఉంటుందంటే సంతోషం వచ్చినా సాహిత్యమే, దుఃఖం వచ్చినా సాహిత్యమే. ఆ సాహిత్యంతో ఆయన సమాజాన్ని మేల్కొలుపుతూ ఉంటారు. సర్వకళల సమాహారమైన నాటకాన్ని రచించే రచయితకు సమాజం పరిపూర్ణంగా అవగాహన కావాలండి. ఆయా కాలాలే రచయితకు ఆ శక్తిని ఇస్తూ ఉంటాయి. ఆ సమాజం రచయితను రాయమని ప్రేరేపిస్తుందండి. ఆ వ్యవస్థ రచయితకు దృష్టి ఇస్తుంది. ప్రకృతిలో ప్రతి ప్రక్రియలోనూ పరిణితి, ఊహాబలం చేవగల రచయిత అక్షరాలను ఆలంబనాలుగా చేసుకుని సమాజ దర్పణంగా నిలుస్తాడండి. అలాగే అందరినీ కూడా ముందుకు నడిపించడానికి ఆయన వంతు ఆయన బాధ్యత స్వీకరిస్తాడు. తెలుగు నాటకం సమకాలీన జీవన యథార్థ స్వరూప అంతర్దశల సంచలనాల ప్రతిరూపం అని మనం మాట్లాడుకుంటామండి. అనేక మంది తెలుగు నాటక రచయితలు మానవ జీవితాన్ని వివిధ కోణాల్లో అనేక అవరోధాలను అధిగమిస్తూ తమ నాటకాల్లో చిత్రీకరించారండి. ఎందరెందరో మహానుభావులు నాటకానికి ప్రాణం పోసి నాటకాల ద్వారా చైతన్యాన్ని తీసుకొచ్చారండి ప్రజల్లో.
అలా ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చిన మహానుభావుల్లో మనం లెక్కింపదగిన వారిలో కొర్రపాటి గంగాధరరావు గారు ఒకరండి. డాక్టర్ కొర్రపాటి గంగాధరరావు గారు తమ జీవితాన్ని నాటక రచయితగా, దర్శకునిగా, ప్రయోక్తగా, నటునిగా ఆ రంగానికి పరిపూర్ణంగా అంకితం చేశారు అంటే ఏమాత్రమూ సందేహం లేదండి ఈ విషయంలో మాత్రం. గంగాధరరావు గారు దాదాపు నూట ముప్పై నాటక నాటికలను రచించారండి. నవలలు, వ్యాసాలు కూడా ఆయన రాశారు. వారి నాటక రచనలు ఖచ్చితంగా చెప్పాలంటే సామాజికాలు, జీవిత చరిత్రలు, సాంఘిక సమసమస్యాత్మకాలు, రాజకీయాలు, అనుసరణలు, ప్రచారము, ఏకపాత్ర రచనలు, రేడియో నాటకాలు, నవలా నాటకాలు, సినిమా రచనలు కూడా ఉన్నాయండి. ఒక రచయిత బాపట్ల లాంటి చిన్న ఊర్లో ఉంటూ ఇంత సాహితీ సృష్టి చేయడం, ఇంత పేరు గడించడం నిజంగా చెప్పాలంటే ఆశ్చర్యము కలుగుతుంది, ఆనందం కూడా వేస్తుందండి. ఒక రచనా ఫ్యాక్టరీగా ఉన్న ఆ నాటకాలు పంతొమ్మిది వందల యాభై అరవై దశకాల్లో ఏదో ఒక వేదికపై ప్రతిరోజు ప్రదర్శితం కావడం, గతంలో తిరుపతి వెంకట కవుల తర్వాత అంత ఖ్యాతి గడించిన వారు ఎవరయ్యా అంటే మన డాక్టర్ కొర్రపాటి గంగాధరరావు గారికే దక్కిందని మనం సగౌరవంగా మాట్లాడుకోవచ్చండి. అయితే కొర్రపాటి గంగాధరరావు గారు మే పది పంతొమ్మిది వందల ఇరవై రెండు సంవత్సరంలో మచిలీపట్నంలో కొర్రపాటి లక్ష్మీ నరసమ్మ, వెంకటకృష్ణయ్య దంపతులకు జన్మించారండి. ఏలూరు, మద్రాసుల్లో ఈయన చదువు పూర్తయిందనే మనం మాట్లాడుకోవచ్చు. వైద్య వృత్తిలో బాపట్లలో స్థిరపడ్డారండి ఆయన. తొలిసారిగా ఫోర్త్ ఫామ్లో చదివేటప్పుడు హతవిధి అనే నాటకం రచించి ప్రదర్శింపజేశారు కూడా అండి ఈయన. ఈయన ఇబ్సన్ వీరి అభిమాన రచయితగా ఆయన చాలా సందర్భాల్లో చెప్పడం కూడా జరిగింది. తేలికగా ప్రదర్శించడానికి అనువుగా నాటకాలు రాయడంలో ఆరితేరిన ప్రముఖులండి వీరు. కొన్ని స్త్రీ పాత్రలు లేని నాటకాలు కూడా ఈయన రాశారండి. నాటి కాలంలో స్త్రీ పాత్రకు తగినంత మంది నటీమణులు లభించకపోవడం చేత ఒక కారణం కూడా కావచ్చు అది ఆయన రాయటంలో. ఆయన వృత్తి రీత్యా వైద్యులుగా, ప్రవృత్తి రీత్యా రచయితలుగా బాధ్యతలు నిర్వర్తించేవారండి. రెండిటికి కూడా ఏ రకమైన ఇబ్బంది వచ్చేది కాదండి. వృత్తిరీత్యా వైద్యులుగా సేవలందిస్తూ ప్రవృత్తిరీత్యా సమాజానికి సేవలు అందించేవారు. రెండూ కూడా సమాజ సేవలేనండి. వీరి స్త్రీ పాత్రలన్నీ కూడా సంస్కారవంతంగా వ్యక్తిత్వంతో ఉంటాయండి. ఎంత సంస్కారవంతమైన వ్యక్తిత్వం ఉంటుందంటే వీరు ప్రదర్శింపబడేటటువంటి స్త్రీ పాత్రలు అంటే ఈయనకి స్త్రీల పట్ల గొప్ప గౌరవం అనేది ఉందండి. స్త్రీల జీవితాలను వారు పరిశీలించిన విధానము, స్త్రీల సమస్యలను అర్థం చేసుకున్న కోణము ప్రేక్షకులను నిజంగా ఆలోచింపజేస్తాయండి ఈయన రచనలు. ఒకసారి చదువుతుంటే ఆయన స్త్రీల యొక్క జీవితాన్ని ఈయన చదివేశారేమో పూర్తిగా అని అనిపిస్తుంది. డాక్టర్ కొర్రపాటి గంగాధరరావు గారు స్త్రీల సమస్యలు ఇతివృత్తాలుగా అనేక రచనలు చేశాడండి. స్త్రీ ప్రేమ, పెళ్లి, వరకట్నము, వేశ్యావృత్తి మొదలైన విషయాలతో పాటు సమాజంలో స్త్రీని ఎలా చూస్తున్నారు, ఆమె సమస్యలకు సమాజం ఎలా స్పందిస్తోంది తన రచనల ద్వారా తెలియజేశారండి ఆయన. ఈయన అనేక రకాలైన నాటకాలు చాలా ఉన్నాయండి. నిర్మల నాటకంలో అవినీతికరమైన సన్నివేశాలు ఉన్నాయని చదివిన వాళ్ళు కానీ ప్రదర్శన చూసిన వాళ్ళు కానీ అనలేదండి. అంటే నిర్మల నాటకం ఒక వేశ్యావృత్తికి సంబంధించినటువంటిది, కానీ ఎవరు చదివినా దాన్ని ఆక్షేపణ చేయలేదండి, విమర్శ చేయలే. అంటే ఆయన ఎంత చక్కగా మెప్పించగలిగాడు. ఒక స్త్రీని మామూలుగా వర్ణించి రాయటం వేరు, వేశ్యావృత్తిలో ఉన్న స్త్రీని చెప్పడం వేరు. అనేక కోణాల్లో మాట్లాడుతూ వెళ్ళాలి. ఆ మాటల్లో అభ్యంతరకరమైన మాటలు కూడా వస్తూ ఉంటాయి కొన్ని. కానీ మన డాక్టర్ కొర్రపాటి గంగాధరరావు గారు అద్భుతంగా నిర్మల నాటకంలో వేశ్యా వృత్తిని గురించి ఆ నాయకి అంటే రేణుక మానసికంగా వ్యభిచారిణి కాలేదండి, ఆ విషయాన్ని సుస్పష్టంగా ఆయన చెప్పారు. చివరికి వేశ్యాతత్వాన్ని, ప్రేమను కూడా వదులుకుని వివాహ బంధాన్ని గౌరవించి తన నిర్మలత్వాన్ని నిరూపించుకున్నది అని ఆయన చక్కగా నిర్మల నాటకంలో చూపించారండి. నిర్మల నాటకంలో వేశ్యగా జీవితం గడిపే స్త్రీ పాత్ర అనేది అందరూ కూడా మెచ్చుకోదగిందేనండి. ఆమె భర్త ఖచ్చితంగా చెప్పుకోవాలంటే ఇక్కడ రేణుక నాయకి, ఇక్కడ ఎవరయ్యా అంటే రేణుక. ఆ రేణుక యొక్క భర్త కూని కేసు మీద జైలుకు వెళ్తాడండి. పద్నాలుగేళ్ల తర్వాత తిరిగి వస్తాడు. ఆమె ఎదురు చూస్తూ ఉంటుంది భర్త కోసం. ఆర్థిక సమస్యల్లో ఉన్న ఆమెను సమాజం వేశ్య వృత్తిలోకి దింపుతుంది. ఆమెను ఆరాధించిన విశ్వం ఆమెను ఆ వృత్తి నుంచి బయటికి తీసుకురావడానికి అనేక రకాలుగా ఆలోచిస్తూ ఉంటాడు, ప్రయత్నం చేస్తూ ఉంటాడు. రేణుక కసితో లోకాన్ని చెడగొట్టాలని అనుకుంటూ ఉంటుంది. కానీ అది సరికాదని తానే తెలుసుకుంటుంది. తన హృదయ పవిత్రతను ఎలా నిరూపించుకోవాలో ఆమెకు తెలియదు. జైలు నుంచి తిరిగి వచ్చిన భర్త రాజారావును వివాహ బంధాన్ని అంగీకరిస్తుంది. అతడు తిరిగి రాకపోతే వైధవ్యం అనుభవించడానికి కూడా సిద్ధపడుతుంది. నాటకంలో నుండి ఈ నాటకంలో ప్రతి పాత్ర, సంభాషణ సమాజాన్ని ప్రతిబింబించే విధంగా ఖచ్చితంగా ఉంటాయండి ఈ నిర్మల నాటకంలో మాత్రం. రేణుక పాత్ర ద్వారా రచయిత వేశ్యావృత్తులు అమాయకులై దింపబడుతున్నారో ఆయన స్పష్టంగా డాక్టర్ కొర్రపాటి గంగాధరరావు గారు సమాజానికి తెలియజేశారండి. అమాయకంగా వేశ్యవృత్తిలోకి వచ్చేస్తున్న వాళ్ళ గురించి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. చివరికి రాజారావు గారు అంటే ఆమె భర్త ఆమెను అర్థం చేసుకున్నాడు. ఆమె అంటే రేణుక యొక్క పవిత్ర హృదయాన్ని గుర్తించగలిగాడు. ఇలాగా అనేక రకాలైన నాటకాలు సమాజానికి మంచి సందేశాన్ని ఇచ్చేటటువంటి నాటకాలు రాశారండి. తర్వాత కాలంలో సినీ రచయితగా, నవలా రచయితగా కూడా పేరు గడించారండి. ఇద్దరు మిత్రులు, మాయని మమత వంటి చిత్రాలకు మాటలు కూడా రాశారు. ఇవి కాక షాడో రైటర్గా కూడా చాలా చాలా సినిమాలు రాశారనుకోండి. కొర్రపాటి గంగాధరరావు గారు సుమారు పది నవలలు రాశారండి. వాటిలో లంబాడోళ్ల రామదాసు, గృహదహనము, ధంస అధిక ప్రాచుర్యాన్ని పొందాయండి. ఆంధ్ర నాటక కళా పరిషత్తు నుండి అసంఖ్యాకంగా బహుమతులు డాక్టర్ కొర్రపాటి గంగాధరరావు గారు పొంది ఉన్నారండి. రంగ రచనా ప్రవీణ అనే బిరుదును కూడా ఈయన పొందారు. ఆంధ్ర సాహిత్య అకాడమీ, సంగీత నాటక అకాడమీలో సభ్యుడిగా కూడా ఈయన నియమితులై ఉన్నారండి. ఆ రోజుల్లో ఔత్సాహికులకు శిక్షణ ఇవ్వడానికి కొర్రపాటి వారు నాటక శిక్షణాలయాన్ని కూడా నడిపేవారండి. పద్మశ్రీ స్థానం నరసింహారావు గారు, బందా కలకలింగేశ్వరరావు గారు, గరికపాటి రాజారావు గారు, పినిశెట్టి వారు, రామచంద్ర కాశ్యప, పృథ్వీరాజ్ కపూర్ వంటి వారితో కొర్రపాటి గంగాధరరావు గారికి సాన్నిహిత్యం ఎక్కువగా ఉండేదండి. మహామహులతో సాన్నిహిత్యం ఎక్కువగా ఉండేది. సినీ నటులు పిఎల్ నారాయణ గారు, చంద్రమోహన్ గారు, నూతన్ ప్రసాద్ గారు ఇలాంటి ఆయన శిష్యరకంగా శిష్యవర్గంగా ఉండేవారండి. కొర్రపాటి గంగాధరరావు గారు మద్రాసు మెడికల్ కాలేజీలో వైద్యంలో సర్టిఫికేట్ కోర్సు పూర్తి చేసి తర్వాత బాపట్లలో వైద్యుడిగా ప్రాక్టీస్ ప్రారంభించారండి. అయితే బాపట్ల వాసులందరూ కూడా ఈయన్ని గొప్ప హస్తవాసి గలవాడు అనేవారండి. ఎంత ఇబ్బందితో వెళ్ళినా ఇలా చేయి పట్టుకుని రోగాన్ని చెప్పేసేవాడు ఆయన. అంత హస్తవాసి మంచిదనమాట. నిజానికి చెప్పుకోవాలంటే డాక్టర్ కొర్రపాటి గంగాధరరావు గారు చాలా సౌమ్యులండి. ఆయన మితభాషి, అభ్యుదయవాది, హాస్యప్రియులు. ఈయన అటువంటి గొప్ప వ్యక్తి పంతొమ్మిది వందల ఎనభై ఆరు జనవరి ఇరవై ఏడున బాపట్లలో తనువు చాలించారండి. స్త్రీ పాత్రలు లేని ప్రదర్శన యోగ్యమైన నాటికల కోసం ఆంధ్ర నాటక రంగం ఎదురు చూస్తున్న తరుణంలో ఆ లోటును పూడ్చినటువంటి ఘనత మన డాక్టర్ కొర్రపాటి గంగాధరరావు గారిది అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. పంతొమ్మిది వందల యాభై ఎనభై మధ్య దశాబ్దాల్లో తెలుగు నాటక రంగాన్ని ఆయన ఖచ్చితంగా సుసన్నం సుసంపన్నం చేశారండి. ఆయన నూట పదికి పైగా నాటకాలు నాటికలు రాసి శతాధిక నాటక రచయితగా ఖ్యాతిని కూడా గడించారు. అభ్యుదయ భావాలతో, సంస్కరణాభిలాషతో, సమసమాజ స్థాపన ధ్యేయంతో ఆయన రాసిన నాటికలు తెలుగు ప్రేక్షకులను ఖచ్చితంగా అలరించేయండి. ఇది ఏ మాత్రమూ సందేహం లేదండి ఈ విషయంలో మాత్రం.
ఆసక్తిదాయకంగా ప్రేక్షకుల హృదయాల్లో పది కాలాల పాటు నిలిచిపోయే విధంగా ఆయన అలా నాటకాల్లో పాత్రలను తీర్చిదిద్దారండి మన కొర్రపాటి గంగాధరరావు గారు. నేడు డాక్టర్ కొర్రపాటి గంగాధరరావు గారి జయంతి సందర్భంగా ఆ మహనీయుడిని ఒకసారి స్మరిస్తూ వారికి నివాళులు అర్పిస్తున్నాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.